మూడు రోజులు నిరాటంకంగా సుమారు రోజు ఎనిమిది గంటల చొప్పున సిబిఐ వారికి సహకరించిన లేని నిందన ఆయన మీద మోపి అరెస్ట్ చేయడం జరిగింది. ఇవాళ నేను ఒకటే అడుగుతున్నాం, నిజామాబాద్ జిల్లా పార్టీ తరఫున ఒకటే అడుగుతున్నాం, నిజామాబాద్ జిల్లాలో షబ్బీర్ అలీ గారు కానీ, నిజామాబాద్ జిల్లాలో ఇప్పుడున్నటువంటి మంత్రి సుదర్శన్ రెడ్డి గారు కానీ, ఇక్కడున్న కానీ నేతలు రెండు వేల నాలుగు కన్నా ముందున్నటువంటి పరిస్థితి ఏంటి, రెండు వేల తొమ్మిది తర్వాత వాళ్ళ ఆస్తుల విలువైందనేదే నేను ప్రశ్నిస్తున్నా. షబ్బీర్ అలీ గారు ఒక మామూలు మాచారెడ్డి మండలంలో పుట్టి ఒక ఇరవై ఐదేళ్ల క్రితము ఆయన దొంగసారి అమ్ముకుంటూ దొంగకట్ట అమ్ముకుంటూ ఆయన ఇవాళ కోటీశ్వరుడు అయిపోయి హైదరాబాద్ ఇన్ఛార్జ్ మినిస్టర్గా, వక్ఫ్ బోర్డు మినిస్టర్గా మైనారిటీలందరినీ ఇబ్బంది పెట్టి ఇవాళ ఇంట్లో లిఫ్ట్ పెట్టుకొని కోటాను కోట్ల రూపాయలు ఆయన సంపాదించినటువంటిది వాస్తవం కాదా? మరి ఆయన సంపాదించిన రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే రెండో ముఖ్యమంత్రిని నేనే అని కామారెడ్డి నియోజకవర్గంలో చెప్పుకున్నటువంటి షబ్బీర్ అలీ గారు మరి ఇవాళ ఇంత ఆస్తికి అధిపతి ఎలా అయ్యాడు? మామూలు ఒక జీబును కిరాయికి నడుపుకొని ఒక లక్ష రూపాయల కాంట్రాక్ట్ చేసుకుని అలా సోదరుడు ఇవాళ కామారెడ్డిలో కోట్లాది రూపాయల ఆస్తులు సంపాదించింది నిజం కాదా? మరి ఇది అంతటికి కారణం ఏంటి? సుదర్శన్ రెడ్డి గారు గత నలభై ఏళ్ల క్రితం ఇవాళ కళ్ళు సీసాలు ఎన్ని కొనుక్కున్నారని రాసుకున్నటువంటి వ్యక్తి ఇవాళ బీరు సీసాల ఫ్యాక్టరీకి, లిక్కర్ ఫ్యాక్టరీలకు, డిస్టిలరీలు ఫ్యాక్టరీలు పెట్టుకున్నటువంటి వ్యక్తి కోటాను కోట్ల రూపాయలు సంపాదించాడు మంత్రి సుదర్శన్ రెడ్డి గారు. అవన్నీ వ్యాపారంలో సంపాదిస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా వ్యాపారంలోనే సంపాదించారు కదా. అడ్వాన్స్ ట్యాక్స్ కట్టిన జగన్మోహన్ రెడ్డి గారు నేరారోపణ రుజువు చేసి నేరారోపణ పెట్టి సిబిఐ ద్వారా జైల్లో పెట్టడం జరిగింది. మరి ఈ మంత్రి ఎన్ని కోట్ల రూపాయలు ఇప్పటి వరకు సంపాదించి ఎంత గవర్నమెంట్కు ఆదాయపు సొమ్ము కట్టారు?